హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? Welcome back మన యూట్యూబ్ ఛానల్ కువైట్ కుర్రాడు. కువైట్లో ఏం వాతావరణమో కానీ గత 4 రోజులు బట్టి ఫుల్ మబ్బుగా ఉంటుంది, ఫుల్ చలి పెడుతుంది, వర్షం తుక్కు లేపేద్దాం అనిపిస్తుంది కానీ అస్సలు ఒక్క సినుకు కూడా పడతలేదు. ఈ వాతావరణం దెబ్బకి నాకైతే కరోనాను మించి ఏదైనా వ్యాధి వచ్చి చచ్చిపోతానని భయం వేస్తుంది, అలా ఉంది పరిస్థితి. హాస్పిటల్ కాడికి వచ్చాను, మా సేటు హాస్పిటల్ కాడికి వెళ్ళాడు. నేనే మొత్తం 19 ఏళ్ళు 20 ఏళ్ళు వయసు గల ఉన్నాయి, నాకే ఎట్ట అయిపోతుందంటే బకెట్ తన్నేసేటట్టు ఉన్నానంటే పాపం మా సేటు ఎలాగుంటాడో ఏంటి అనేసి అనుకున్నాను. మా సేటు అయితే డైరెక్ట్ అదిగోండి హాస్పిటల్లో అడ్మిట్ అయిపోయాడు. చాలా దారుణంగా ఉంది సిచ్యువేషను. ఈరోజు పడినాయి వర్షం, అక్కడక్కడ చిరుజల్లులు పడినాయి. వాతావరణం మాత్రం మబ్బుగానే ఉంది. మరి ఎప్పుడైనా గట్టిగా తుఫాను, మరి భారీ వర్షం వచ్చే అవకాశం అయితే ఉంది కువైట్లోను. చెప్పలేం, వస్తుందో ఆ మేఘాలు అటు అటు వెళ్ళిపోతాయో తెలియదు. కానీ చాలా దారుణంగా ఉంది సిచ్యువేషను. నాకైతే పాపం కువైట్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో కానీ కువైట్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. ఆరోగ్యం జాగ్రత్తగా కాపాడుకోండి, వేడి నీళ్ళు తాగండి. నేను కూడా ఈరోజు అసలు నా పరిస్థితి ఏం బాగాలేదు గత 4 రోజులు బట్టి, అందుకనే వీడియోలు అనేది మన యూట్యూబ్ ఛానల్లో రావట్లేదు. మొన్న సేమ్ ఇదే 1 వీక్ బ్యాక్ ఎడారిలోకి వెళ్ళాం కదా, మళ్ళీ రేపు శుక్రవారం వచ్చేసింది, అప్పుడే వారం రోజులు అయిపోయింది. ఎడారి దెబ్బ గట్టిగా తగిలింది, చాలా చల్లగా ఉంది. ఆ ఎడారిలో పనిచేసిన దెబ్బకి ఈ వారం రోజుల పాటు నాకైతే అసలు ఏం బాగోలేదు. ఆల్ రూఫ్ హాస్పిటల్ అండి, జహరాలోనే ప్రైవేటు పెద్ద హాస్పిటల్. చాలా బాగుంటుంది ట్రీట్మెంటు, అదేవిధంగా చాలా కాస్ట్ ఉంటుంది. ఇక్కడికైతే మా సేటుని అయితే తీసుకొచ్చాను, హెల్త్ ప్రాబ్లం వచ్చిందని. హాస్పిటల్ మీద చందమామ సింబల్ అయితే ఉంటుంది చూడండి, ఆ గుర్తు ప్రతి హాస్పిటల్ మీద అంబులెన్స్ల మీద కూడా చందమామ గుర్తు అనేది ఉంటుంది. ఇదిగోండి వర్షం అయితే ఒక జడొచ్చి ఆగిపోయింది. ఇలా వర్షం వస్తే కంటిన్యూగా రావాలి, లేదంటే తుక్కు తుక్కు కింద కొట్టేసి వెళ్ళిపోవాలి. ఇలాగా 4-5 చినుకులు ఆడుతున్నాయి. వాతావరణం అనేది చాలా డిఫరెంట్గా ఉంది ఈ 4 రోజులు బట్టి. మరి కువైట్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో, మరి నాకే నీరసంగా ఉందా ఈ వాతావరణానికి ఏమో అర్థమవుతలేదు బాబాయ్. మొత్తానికైతే చాలా గందరగోళంగా ఉంది ఈ 4 రోజులు బట్టి. చాలా దారుణంగా ఉంది సిచ్యువేషను. చూడండి బయట ఎలా ఉందో. 2 రోజులు బట్టి వీడియో తీద్దాం తీద్దాం అనుకుంటున్నాను కానీ ఫోన్ ఒకటి బాగాలేక అందుకనే తీయట్లేదు. ఈరోజు అయితే మన సబ్స్క్రైబర్లు మన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం కొంచెం ఇన్ఫర్మేషన్ ఇద్దామని మీ ముందుకైతే వచ్చాను.
అస్సలు నా వల్ల అవ్వట్లేదు, అయినా చేస్తున్నాం. అదే ఇంటి దగ్గర ఉంటే నా ఆరోగ్య సమస్యకి దగ్గర దగ్గరగా ఒక 2-3 రోజులు ఆఫీస్కి సెలవు పెట్టేద్దాం అంటే, ఆఫీస్ అంటే మనకెవరిస్తారు ఉద్యోగం, ఆఫీస్ అంటున్నాను. నేను వెళ్ళే డ్యూటీకి అయితే సెలవు పెట్టేదను. వాళ్ళు ఇవ్వనంటే కనుక నేను మానేదను. అట్ట ఉంది పొజిషను. అట్టా ఉన్నా కూడా ఏ వేడి నీళ్ళు తాగో, ఏ చన్నీళ్ళు తాగో, మంచి ఫుడ్ తిని ఇక్కడ ఉద్యోగం చేసుకోవాలి తప్ప, నాకు ప్రాణం బాగోలేదు, నేను రాను, నేను రెస్ట్ తీసుకుంటానంటే ఒప్పుకోరు. నైట్ 11 వరకు కూడా హాస్పిటల్ దగ్గర వెయిటింగ్ అయితే చేశానండి, మా సేటు వస్తారేమోనని. మా సేటుకి అయితే నీరసంగా ఉండి నేను ఇంకా హాస్పిటల్లోనే ఉంటాను, నువ్వైతే ఇంటికి వెళ్ళిపో అనేసి అన్నారు. నేను ఇంటికి వెళ్తా వెళ్తా మార్గ మధ్యంలో జమ్యాకి వచ్చి సూపర్ మార్కెట్కి వచ్చి మిల్క్ పాలు అయితే తీసుకున్నానండి. స్వచ్ఛమైన పాలు ఇలాగ జమ్యాల్లో మనకి దొరుకుతుంది, అవైలబుల్గా ఉంటాయి. పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లు ఉంటాయి. చిన్న ఇది వచ్చేసి ఫరా జమ్యా అంటారు. జమ్యా జమ్యా అంటే కువైట్లో కొట్లు, షాపులని, దుకాణాలని అర్థం అనమాట. పావు లీటర్ పాలు తీసుకున్నాను. పాలతో పాటు బ్రెడ్ కూడా తీసుకుందాం అనేసి వచ్చాను. చూడండి, ఇవన్నీ కూడా మక్రోనాలు, నూడిల్స్ ప్యాకెట్లు, లేస్ ప్యాకెట్లు అన్నీ కూడా ఉంటాయి. ఇదిగోండి ఇలాగా బ్రెడ్ చూడండి ఎలా ఉందో. దీని మీద డేట్ ఉంటుందండి, డేట్ కూడా కంపల్సరీగా ఉంటుంది, మెన్షన్ చేస్తారు. అంటే ఒక ఈరోజు రెడీ చేశారనుకోండి, ఈరోజు ఇదిగోండి నేను తీసుకున్న తారీఖు వచ్చేసి 19వ తారీఖు. అంటే ఈరోజు రెడీ చేశారు, 19వ తారీఖున దీన్ని రెడీ చేశారు. ఇది వచ్చేసి ఎక్స్పైరీ డేటు 24వ తారీఖు దాకా ఉందన్నమాట. అంటే 19, 20, 21, 22, 23, 24, ఇంచుమించు 5-6 డేస్ దాకా దీని ఎక్స్పైరీ డేట్ అనేది ఉంటుంది. తర్వాత బూజు పట్టేద్ది అనమాట. తింటే 4 రోజులు ముందే తినేయాలి. నేను బ్రెడ్ పాలు కూడా తీసుకుని వచ్చి ఇదిగోండి కాసుకుంటున్నాను. మొత్తం కువైట్లో కొంతమందికి అయితే ఇళ్లలో పనిచేసేటప్పుడు డ్రైవర్లకి, ఆఫీస్ బాయ్లకి, దివానీ బాయ్లకి, లేడీస్కి ఆల్మోస్ట్ కొంతమంది అయితే ఇళ్లలోనే ఫుడ్డు, బెడ్ అన్నీ కూడా ఇస్తారు. కొంతమందికి ఇలాగ డ్రైవర్లకి బయట రూమ్ అనేది ఉంటుంది. బయట అయితే ఇంకా మన బాగోగులన్నీ కూడా మనమే చూసుకోవాలి. నా ఆరోగ్యం బాగాలేదు కాబట్టి ఇదిగోండి పాలు అయితే కాసుకుంటున్నాను. కువైట్లో చూడండి, గ్యాస్ వెలిగించుకుంటానికి స్టవ్లోనే ఉంటుంది. మనం ఇలాగ బటన్ ఉంటుంది కదా, దాన్ని లెఫ్ట్ సైడ్కి తిప్పామంటే అదే ఆటోమేటిక్గా వెలిగేస్తుంది. ఇంకా అగ్గిపెట్టెలు, గ్యాస్ లైట్లు గట్రా ఏం అవసరం లేదు. చూడండి ఆటోమేటిక్ అనమాట సిస్టము. ఈ సిస్టము మన ఇండియాలో కూడా వచ్చిందో లేదో కామెంట్ అయితే చేయండి. ఇదిగోండి ఈ పాల్లోకి నేనైతే అల్లం అల్లం అయితే దంచుకుంటున్నాను. సరిపడినంత చక్కెర, పంచదార కూడా వేసుకుంటున్నాను. ఏ మాటకి ఆ మాటేనండి, గడిచిపోయిన రోజులు మళ్ళీ మళ్ళీ రావు. గడిచిపోయిన రోజులే గోల్డెన్ డేస్ నాకు తెలిసి. రానున్న రోజులు, రేపన్న రోజులు అవి మంచి రోజులు అవుతాయో చెడ్డ రోజులు అవుతాయో తెలియదు, కానీ గడిచిపోయిన రోజులు మాత్రం గోల్డెన్ డేస్ అని నేను అనుకుంటాను ఎప్పుడు కూడాను. లాస్ట్ ఇయర్ ఇదే రోజుల్లో శీతాకాలము అలాగే నాకు సేమ్ ఈ చలికి బయట ఉంటాను నేను. ఇంచుమించు చాలాసేపు 11, 10:30 వరకు కూడా నైటు డ్యూటీ ఉన్నా లేకపోయినా కూడా నేను అలాగే చలిలో ఉండేవాడిని అనమాట. ఉండాలి కంపల్సరీగా. అక్కడ బయటే రేకుల కింద లేదంటే బయట రోడ్డు మీద అటు ఇటు వెయిటింగ్ చేయాలి. అప్పటిదాకా నాకు టైం అయిపోయేదాకా అయితే ఇంటికైతే పంపరు. దాని గురించి శీతాకాలం నేనైతే డల్ అయిపోతాను. కారులో కూడా కూర్చోమనరు, లోపలికి కూడా నన్ను రమ్మనరు. దాని గురించి చాలా సిక్ అయిపోతాను. అప్పట్లో లాస్ట్ ఇయర్ అయితే మా పరిమళమ్మ గారు ఉండేవారు కాబట్టి మేడంతో మాట్లాడి సేమ్ ఇలాగే పాలు, పసుపు, అల్లము కలిపి మంచిగా నాకు పాలు కాసి మా మేడంతో చెప్పి ఇచ్చేవారు. ఇప్పుడు మా పరిమళమ్మ గారు ఇంటికి వెళ్ళారు. దాని గురించి ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మా ఇంట్లో దగ్గర దగ్గరగా 5-6 పని మనుషులు మారారు. వంట చేయడానికి, క్లీనింగ్ చేయడానికి గట్టా ఎవరు ఉండరు. ఎందుకనేసి అంటే అంత మంచి ఇల్లు కాదనమాట. దాని గురించి పాపం ఆవిడ అలా ఓర్చుకొని కష్టపడి 2 సంవత్సరాలు చేసుకుని అయితే ఇంటికి వెళ్ళిపోయారు. నేను కూడా దగ్గర పడింది, నాకు కూడా ఇంటికి వెళ్ళిపోతానికి. దాని గురించి పాలు అన్నీ కూడా నేనే కాసుకుంటున్నాను. చూడండి, ఫస్ట్ టైము నేనైతే ఇలాగా పాలు అనేది కాసుకుంటున్నాను. నేను పాల్లో అల్లం వేసాను కదా, భయపడ్డాను అల్లం వేసినందుకు పాలు ఇరిగిపోతాయేమోనని, కానీ బాగానే ఇరగకుండా బాగానే ఉన్నాయి. ఇప్పుడు పసుపు వేతానికి భయపడుతున్నాను మళ్ళీని. 2-3 సార్లు ఆలోచిస్తాను ఏమైనా చెయ్యాలంటే. ఇదే పసుపు ఆ పాలు మొత్తం వేసామంటే ఎక్కడ ఇరిగిపోతాయని భయమేసి అసలు పిసినారి సంఘానికి అధ్యక్షుడిని, అందుకనేసి ఒక కప్పులోకి వేసుకుని దాంట్లో చెక్ చేస్తున్నాను పసుపు అయితే పాలు ఇరిగిపోతాయి లేదో అనేసి. ఇరగలేదుండోయ్, బాగానే ఉన్నాయి, ఇరగలేదు. మొత్తానికి అయితే సక్సెస్ ప్లాన్. మళ్ళీ పాలు ఇరిగిపోతే మళ్ళీ పాలు ప్యాకెట్, ఆ పాల డబ్బా తెచ్చుకోవాలా. అసలు పిసినారి సంఘానికి అధ్యక్షుడిని అనేసి భయపడ్డాను. ఈ ప్రయోగం చేసిన కాసేపటికే చల్లారిపోయి పాలు మళ్ళీ వెచ్చపెట్టుకున్నాను. మొత్తానికి అయితే మనం పసుపు, అల్లము, పాలు అయితే రెడీ అయిపోయి బాగుంటుంది. ఆరోగ్యకరమైనటువంటి స్వచ్ఛమైన పాలు అయితే కాసుకున్నాను మంచిగాను. కువైట్లో పనిచేస్తున్న ఫ్రెండ్స్ చాలా జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితులు కూడా రాజీ పడవద్దు. మీకు ఎటువంటి సమస్య వచ్చినా కూడా దగ్గు, జ్వరము, రంప, ఏ కడుపు నొప్పులు ఏమొచ్చినా కూడా వెంటనే మీ సార్లకి, మేడమ్స్కి అయితే చెప్పండి. వాళ్ళు పట్టించుకోకపోతే కనుక మీకు తెలిసినటువంటి ఆ పర్సన్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో ట్యాబ్లెట్లు అయితే తెప్పించుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఫ్రెండ్ ఆరోగ్యం విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్, జై హింద్.